ఎస్, ఇప్పుడు మనం న్యూ లెసన్ గురించి డిస్కషన్ చేద్దాం. ముఖ్యంగా ఏంటంటే మృత్తికలు అనే అంశం గురించి డిస్కషన్ చేస్తామండి. మృత్తికలు, నేలలు, మనం జనరల్గా సాయిల్స్ అని కూడా పిలుస్తుంటాం. మృత్తికలు, సాయిల్స్. మరి మృత్తికలు సాయిల్స్కు సంబంధించిన విషయాల గురించి ఒకసారి డిస్కషన్ చేద్దామండి. ఈ యొక్క మృత్తికలు వచ్చే సాయిల్స్ అన్నప్పుడు మృత్తిక అధ్యయనాన్ని ఏమని పిలుస్తారు అనే దానిపై ఫస్ట్ చూడండి, ఇవి తెలియాలి ఫస్ట్ మనకు. మృత్తిక అధ్యయనం ఏమంటారంటే పెడాలజీ అంటారండి. ఏమంటారు? పెడాలజీ అని పిలుస్తారు. మృత్తిక అధ్యయనమును పెడాలజీ అంటారు. వన్ is మృత్తికలను సాగు చేసే విధానాన్ని ఏమంటారంటే పెడోజెనిస్ అని పిలుస్తారు. పెడోజెనిస్, పెడోజెనీస్ అని పిలుస్తారు. ఏమంటారండి? పెడోజెనిస్ అంటారు. వన్ is మృత్తికా అధ్యయనాన్ని పెడాలజీ అంటారు. మృత్తికలను సాగు చేసే విధానాన్ని ఏమని పిలుస్తారంటే పెడోజెనిస్ అంటారు. జనరల్గా ఈ యొక్క మృత్తికలు వచ్చేసి దేశ ఆర్థిక వ్యవస్థలో అత్యంత కీలక పాత్ర పోషిస్తాయండి. కాబట్టి దేశ ఆర్థిక వ్యవస్థలో అత్యంత కీలక పాత్ర పోషించేవి ఏవంటే ఈ యొక్క మృత్తికలే. అత్యంత కీలక పాత్ర అంటే ప్రిడామినెంట్ రోల్, అత్యంత కీలక పాత్ర పోషించేవి ఈ యొక్క మృత్తికలు. జనరల్గా ఈ యొక్క మృత్తికలకు సంబంధించి ముఖ్యమైన విషయాలు ఏంటంటే, వన్ is మృత్తికలను ఐసిఏఆర్ అనే అంశం ఇక్కర్ అంటారండి. ఇక్కర్ అంటే Indian Council of Agriculture Research అంటారు. Indian Council of Agriculture Research అంటే భారతదేశ వ్యవసాయ పరిశోధనా మండలి అంటారు. ఇక ఇక్కర్ అంటే Indian Council of Agriculture Research అని ఇక్కర్ అని, దీన్నే భారతదేశ వ్యవసాయ పరిశోధనా మండలి అని కూడా అంటారు తెలుగులో. దీని ప్రధాన కార్యాలయం వచ్చేసి ఎక్కడుంది అంటే న్యూఢిల్లీలో ఉంటుందండి. దీని ప్రధాన కార్యాలయం వచ్చేసి ఎక్కడుంది అండి? న్యూఢిల్లీలో ఉంది. న్యూఢిల్లీలో ఉంటుంది ఇండియన్ కౌన్సిల్ ఆఫ్ అగ్రికల్చర్. ఈ ఐసీఆర్ ప్రకారం మృత్తికలు వచ్చేసి ఎన్ని రకాలు అంటే ఎనిమిది రకాలుగా డివైడ్ చేసిందండి. ఈ ఐసీఆర్ ఐసీఆర్ వాళ్ళు మృత్తికలను ఎన్ని రకాలుగా డివైడ్ చేశారండి? ఎనిమిది రకాలుగా డివైడ్ చేశారు. ముఖ్యంగా ఒకటేమో ఒండ్రు మృత్తికలు అంటారండి. వన్ is ఒండ్రు మృత్తికలు. రెండవది రేగర్ రేగడి నేలలు, ఆ రేగర్ మృత్తికలు అని. నెక్స్ట్ వన్ వచ్చేసి ఎర్ర మృత్తికలు, రెడ్ సాయిల్స్. ఎర్ర మృత్తికలతో పాటు లాటరైట్ నేలలు అనేవి, లాటరైట్ మృత్తికలు అనేవి వీటి జైగూరు నేలలు అని కూడా అంటారండి. అదేవిధంగా ఇంకా మనం ఏం డిస్కషన్ చేయవచ్చు అంటే ఇవే కాకుండా పర్వత మృత్తికలు, మౌంటైన్ సాయిల్స్ అంటారు. పర్వత మృత్తికలు. పర్వత మృత్తికల తర్వాత ఆమ్ల నేలలు ఆరు క్షార నేలలు అనేవి. ఆమ్ల నేలలు ఆర్ క్షార నేలలు, ఆమ్ల నేలలు ఆర్ క్షార నేలలు అంటారు. నెక్స్ట్ వన్ ఎడారి నేలలు, వీటిని శుష్క నేలలు అని కూడా అంటారండి. ఎడారి నేలలు ఆర్ శుష్క నేలలు అని. ఎస్, ఫైనల్గా ఇంకొకటి ఏంటంటే ఇవే కాకుండా ఎడారి నేలలు ఆర్ శుష్క నేలలని ఇంకొక విషయం ఏంటంటే ఇంకొక మృతికలను ఏమని పిలుస్తారంటే ఊబి నేలలు ఆర్ జీవ సంబంధమైన నేలలు అంటారండి. ఊబి ఊబి నేలలు ఆర్ జీవ సంబంధమైన మృతికలు, జీవ సంబంధమైన మృతికలని ఇలా ఎన్ని రకాలండి? ఎనిమిది రకాలుగా డివైడ్ చేశారు. కాబట్టి ఐసీఆర్ ప్రకారం భారతదేశంలో మృత్తికలు ఎన్ని రకాలండి? ఎయిట్ కేటగిరీస్గా డివైడ్ చేశారు. ఎనిమిది రకాలండి, ఎయిట్ కేటగిరీస్గా డివైడ్ చేశారు. ఆ ఎనిమిది రకాలు ఏంటంటే ఒండ్రు మృత్తికలు, రేగడి నేలలు, ఎర్ర నేలలు, లాటరైట్ are జేగురు నేలలు, పర్వత మృత్తికలు, ఆమ్ల ఆర్ క్షార మృత్తికలు, ఎడారి నేలలు ఆర్ శుష్క నేలలు, ఊబి సంబంధమైన నేలలు ఆర్ జీవ సంబంధమైన నేలలు అని ఇలా ఎనిమిది రకాలుగా ఉన్నాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది ఇలా ఎనిమిది రకాలుగా డివైడ్ చేయడం జరిగింది. మొదటిదేమో ఒండ్రు మృత్తికల గురించి మనం డిస్కషన్ చేద్దాం. ఈ ఒండ్రు మృత్తికలకు సంబంధించిన విషయాల గురించి డిస్కషన్ చేసే ముందు ప్రధానంగా ఏంటంటే ఈ యొక్క ఒండ్రు మృత్తికలు అనగానే మీరు ఒకటే ఒక విషయం అండి. ఒండ్రు మృత్తికలకు సంబంధించిన విషయాలు అన్నప్పుడు, ఒండ్రు మృత్తికలు అన్నప్పుడు ఈ యొక్క ఒండ్రు మృత్తికలకు సంబంధించిన విషయాల గురించి మనం ఒకసారి డిస్కషన్ చేద్దాం. ఈ ఒండ్రు మృత్తికలు వచ్చేసి ఎలాంటివంటే సారవంతమైన మృత్తికలు అండి. ఇవి వెరీ ఫెర్టైల్ సాయిల్స్, సారవంతమైనవి, సారవంతమైన మృత్తికలు ఇవి, సారవంతమైనవి. వన్ is ఎలాంటివండి ఇవి? చాలా సారవంతమైన, వెరీ ఫెర్టైల్ సాయిల్స్, సారవంతమైన మృత్తికలుగా పరిగణిస్తారు ఒండ్రు మృత్తికల్ని. రెండవది వచ్చేసి ఈ యొక్క ఒండ్రు మృత్తికలు సారవంతమైనవి అని చెప్పాం. వీటికి మరొక పేరు ఏమంటారంటే డెల్టా నేలలు అని కూడా అంటారు. డెల్టా సాయిల్స్ అంటారు. డెల్టా నేలలు అని కూడా పిలుస్తారండి. డెల్టా సాయిల్స్ అంటారు. జనరల్గా ఇక్కడ మీరు ఒక విషయం చూడండి, డెల్టా అంటే ఏంటి సార్ అంటే, డెల్టా అంటే ఇది ఒక గ్రీకు భాషా పదం అండి.
డెల్టా అంటే ఇలా ఉంటుంది. ఏ వర్డ్ అండి ఇది? డెల్టా అనేది గ్రీకు భాషా పదం. డెల్టా అనేది గ్రీకు భాషా పదం. డెల్టా సాయిల్స్ అనేటివి ఎలా ఏర్పడతాయి, ఒండ్రు నేలలు ఎలా ఏర్పడతాయి అంటే నదులచే తీసుకురాబడిన ఒండ్రు మట్టి అనేది డిపోజిషన్ చేయడం వల్ల, అంటే మేట వేయడం వల్ల ఈ యొక్క ఒండ్రు మృత్తికలు అనేటివి ఏర్పడతాయి. ఒండ్రు మృత్తికలు చాలా సారవంతమైనవి. ఈ ఒండ్రు మృత్తికలు వచ్చేసి మరొక పేరు ఏమంటారంటే డెల్టా నేలలు ఆరు నదీ మైదానాలు అంటారు. డెల్టా అనేది ఏ భాషా పదం అంటే గ్రీకు భాషా పదం. డెల్టా అనేది ఏ భాషా పదం అండి? గ్రీకు భాషా పదం అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఎస్, ఈ డెల్టా సాయిల్స్ అనేటి ముఖ్యంగా వీటిలో ఏముంటుందంటే పొటాష్ మరియు ఫాస్ఫరస్లు సమృద్ధిగా ఉంటాయండి. పొటాష్ పొటాష్ మరియు ఫాస్ఫరస్, పొటాష్ మరియు ఫాస్ఫరస్లు సమృద్ధిగా ఉంటాయన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. పొటాష్ మరియు ఫాస్ఫరస్లు సమృద్ధిగా ఉంటాయండి. ఈ యొక్క ఒండ్రు మృత్తికలు ఆరు డెల్టా మృత్తికలు ఆరు నదీ డెల్టాలు ఏమంటారంటే నాగరికతలకు పుట్టినిల్లు, క్రాడిల్ ఆఫ్ the civilisation అని కూడా అంటారండి. నాగరికతలకు పుట్టినిల్లు అని కూడా పిలుస్తారు. ఏమంటారండి? నాగరికతలకు పుట్టినిల్లు అని కూడా అంటారు. అంటే ఏంటంటే పురాతన నాగరికతలు మీకు అందరికీ తెలిసిన విషయం. పురాతన నాగరికతలు వచ్చేసి ముఖ్యంగా Indus Valley civilization, Harappa Mohenjodaro నాగరికత, ఈజిప్ట్ నాగరికత, మెసపటోమియన్ నాగరికత, Persian civilization, Roman civilization, Chinese civilization, ఇవన్నీ కూడా ప్రాచీన నాగరికతలండి. ఈ ప్రాచీన నాగరికతలన్నీ కూడా ఎక్కడ ఉద్భవించాయి, ఎక్కడ ఆరిజిన్ అయ్యాయంటే నదీ డెల్టాల్లోనే ఆరిజిన్ అయ్యాయి. అందువల్లనే డెల్టా నేలలను ఆ నదీ మైదానాలు ఏమంటారంటే నాగరికతలకు పుట్టినిల్లు అని ఇంగ్లీష్లో ఏమంటారంటే క్రాడిల్ ఆఫ్ the civilisation అంటారండి. ఎస్, మరి ఈ యొక్క ఒండ్రు మృత్తికలు దేశవ్యాప్తంగా ఎంత శాతంలో ఉన్నాయంటే forty five point six percent, నలభై ఐదు పాయింట్ ఆరు శాతంలో విస్తరించింది. Forty five point six percent అండి. కాబట్టి ఒండ్రు మృత్తికలు ఆరు డెల్టా నేలలు దేశవ్యాప్తంగా ఎంత శాతంలో విస్తరించి ఉన్నాయంటే నలభై ఐదు పాయింట్ ఆరు శాతంలో విస్తరించి ఉన్నాయి. మరి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఒక ట్వంటీ పర్సెంట్ ఇరవై శాతం దాకా విస్తరించి ఉన్నాయండి. ఎస్, కాబట్టి భారతదేశంలో అత్యధికంగా విస్తరించి ఉన్న మృత్తికలు ఏవంటే ఒండ్రు మృత్తికలు forty five point six percent అన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ ఒండ్రు మృత్తికలు వచ్చేసి ప్రధానంగా ఎక్కడున్నాయి అన్నప్పుడు సుందర్బన్ నదీ డెల్టాల్లో ఉన్నాయి, పంజాబ్ హర్యానా మైదానాల్లో ఉన్నాయి, కృష్ణా గోదావరి డెల్టాల్లో ఉన్నాయి, మహానది డెల్టాల్లో ఉన్నాయి, కావేరీ డెల్టాల్లో ఉన్నాయి. సుందర్బన్ నదీ డెల్టా వచ్చేసి ఎలాంటిదంటే విస్తీర్ణ పరంగా భారతదేశంలో కాదండి, ప్రపంచంలోనే విస్తీర్ణ పరంగా అతిపెద్ద నదీ డెల్టా ఇదంటే సుందర్బన్ నదీ డెల్టా. ఇది పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో ఉంది.
కృష్ణా గోదావరి డెల్టా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కృష్ణా మరియు గోదావరి నదుల చేత ఏర్పడింది. మనకు గతంలో ఎలాంటి క్వశ్చన్స్ అడిగారంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కృష్ణా డెల్టా ఎక్కడి నుంచి ప్రారంభమవుతుంది అని కూడా క్వశ్చన్ అడిగారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కృష్ణా డెల్టా ఎక్కడి నుంచి ప్రారంభమవుతుందంటే విజయవాడ నుంచి. మరి గోదావరి డెల్టా ఎక్కడి నుంచి ప్రారంభమవుతుందంటే పశ్చిమ గోదావరి జిల్లాలోని పోలవరం నుంచి ప్రారంభమవుతుందన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. కృష్ణా గోదావరి డెల్టా అని ఏమంటారంటే దక్షిణ భారతదేశపు ధాన్యాగారం అని పిలుస్తారు, గ్రానరీ ఆఫ్ సౌత్ ఇండియా అని. రెండవది అన్నపూర్ణ అనే పేరుతో కూడా పిలుస్తారు. మహానది డెల్టా ఒరిస్సా రాష్ట్రంలో, కావేరీ డెల్టా తమిళనాడు రాష్ట్రంలో కావేరీ నది చేత ఏర్పడింది. ఇలా డెల్టాలు ఉన్నాయి. ఇవన్నీ దేనికి సంబంధించినవి అంటే ఒండ్రు మృత్తికలకు సంబంధించినవి. మరి ఈ యొక్క ఒండ్రు నేలల్లో పండే ప్రధానమైన పంట అన్నప్పుడు ఫస్ట్ ప్రియారిటీ మనకి ఏవి ఎవరికి ఇవ్వాలంటే రైస్ అన్నమాట. వరి పంటకు ప్రథమ స్థానం ఇవ్వాలండి, వరి పంట. ఇది ప్రముఖమైన అంశం. రెండవది రేగర్ సాయిల్స్, రేగడి నేలలకు సంబంధించిన విషయాలు మనం డిస్కషన్ చేద్దాం. ఈ యొక్క రేగర్ సాయిల్స్కు సంబంధించిన విషయాలు చూడండి. ఒకటి రేగర్ నేలలు ఆర్ నల్ల రేగడి నేలలు అని కూడా అంటారు. ఈ రేగర్ సాయిల్స్కు సంబంధించిన విషయాలు మనం ఒకసారి డిస్కషన్ చేస్తే ప్రధానంగా చూడండి, ఈ రేగర్ నేలల యొక్క లక్షణం ఎలా ఉంటుందంటే వర్షాకాలంలో జిగురుగా ఉంటాయండి. నల్లరేగడి మృత్తికలు వచ్చేసి వర్షాకాలంలో జిగురుగా ఉండి వేసవి కాలంలో పగుళ్ళు నీటి ఏర్పడతాయి. మీకు రేపు అడిగేది ఇలానే అడుగుతాడు, క్రింది వాటిలో ఏ మృత్తికలు వర్షాకాలంలో జిగురుగా ఉండి వేసవి కాలంలో పగుళ్ళు ఏర్పడతాయి అని క్వశ్చన్ అడుగుతాడు. కాబట్టి వర్షాకాలంలో జిగురుగా ఉండి వేసవి కాలంలో పగుళ్ళు ఏర్పడే మృత్తికలు వచ్చేసి ఏమంటే నల్లరేగడి మృత్తికలు. ఈ నేలల యొక్క లక్షణం ఏంటి అంటే జలధారణ శక్తిని అధికంగా కలిగి ఉంటాయి. జలధారణ శక్తి అంటే ఎక్కువగా నీటిని పీల్చుకునే గుణాన్ని కలిగి ఉంటాయి. ఎక్కువగా నీటిని నిల్వ చేసుకునే గుణాన్ని కలిగి ఉండే మృత్తికలు ఏమంటే నల్లరేగడి మృత్తికలు. కాబట్టి భారత జలధారణ శక్తి అధికంగా కలిగిన మృత్తికలు ఏవి అంటే నల్లరేగడి మృత్తికలు. ఈ నల్లరేగడి మృత్తికలు దేశవ్యాప్తంగా ఎంత శాతంలో విస్తరించి ఉన్నాయంటే పదహారు పాయింట్ ఆరు శాతంలో, సిక్స్టీన్ పాయింట్ సిక్స్ పర్సెంట్, పదహారు పాయింట్ ఆరు శాతంలో ఈ నల్లరేగడి మృత్తికలు అనేటివి విస్తరించి ఉన్నాయి. పర్టికులర్గా మన తెలంగాణ రాష్ట్రంలో ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ దాకా తెలంగాణ రాష్ట్రంలో విస్తరించి ఉన్నాయి ఈ యొక్క రేగర్ మృత్తికలు. ఈ నేగర్ మృత్తికలు వచ్చేసి వీటికి రకరకాలైన పేర్లు ఉన్నాయండి. ఏమంటారంటే వీటిని రేగడి నేలలకు గల ఇతర పేర్లు వచ్చేసి రేగర్ మృత్తికలను ఏమంటారంటే ముఖ్యంగా ఏమని పిలుస్తారంటే ఉష్ణమండల చర్నోజం నేలలు అంటారండి. ఉష్ణమండల చర్నోజం మృత్తికలు అని వన్ is ఉష్ణమండల చర్నోజం నేలలు అంటారు. నెంబర్ టూ ఇంకొకటి వచ్చేసి ఏమని పిలుస్తారంటే ఉష్ణమండల చర్నోజం నేలలు అని. నెక్స్ట్ వన్ తనను తాను దున్నుకొనే నేలలు అంటారు. తనను తాను దున్నుకొనే నేలలు అంటారు. వన్ is తనను తాను దున్నుకొనే నేలలు అని పిలుస్తారు. అంటే దీన్ని మట్టి మార్పిడి నేలలు అని కూడా అంటారండి. తనను తాను దున్నుకునే నేలలు ఆర్ మట్టి మార్పిడి నేలలు, ఉష్ణమండల చెర్నోజం నేలలు అని, నల్లరేగడి నేలలు అని కూడా పిలుస్తారండి. నల్లరేగడి మృత్తికలు అని కూడా పిలుస్తారు. నల్లరేగడి మృత్తికలు అని కూడా పిలుస్తారు. మరి ఈ నల్లరేగడి మృత్తికలు ఎక్కువగా ఎక్కడ విస్తరించి ఉన్నాయంటే గుజరాత్, మహారాష్ట్ర, తెలంగాణ వంటి రాష్ట్రాల్లో ఎక్కువగా విస్తరించి ఉన్నాయి. మహారాష్ట్ర, తెలంగాణ, మహారాష్ట్ర, గుజరాత్, గుజరాత్, మహారాష్ట్ర, తెలంగాణ రాష్ట్రాలు ఎక్కువగా విస్తరించి ఉన్నాయి. ఈ యొక్క నల్లరేగడి మృత్తికల్లో ఉండే ప్రధానమైన మూలకం వచ్చేసి ఏంటంటే మెగ్నీషియం అనే మూలకం అధికంగా ఉంటుందండి. మెగ్నీషియం, మెగ్నీషియం అనే మూలకం ఉంటుందండి. మెగ్నీషియం, మెగ్నీషియం అనే మూలకం ఉంటుందండి. ఏముంటుందండి? మెగ్నీషియం అనే మూలకం అనేది ఈ మృత్తికల్లో ఉంటుంది. ఇది దానికి సంబంధించిన అంశాలు. ఎస్, పండే పంట ఏంటంటే ప్రధానమైన పంట అన్నప్పుడు ప్రత్తి ప్రధానమైన పంట అండి. ప్రత్తి.